Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ప్రస్తుతం అర్ధరాత్రి లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది పవన్ కళ్యాణ్కి. పవన్ కళ్యాణ్తో మంచి బా బూస్టింగ్ అలాగే సీరియస్ వార్నింగ్ కూడా ఇస్తుంది తనుజ ఇక్కడ. ఇంకా అసలు విషయానికి వస్తే ఇంకా తనుజ అలాగే కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూడా క్యాప్టెన్సీ రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. తనుజ పవన్ కళ్యాణ్తో చెప్తుంది, కళ్యాణ్ ఒకటి గుర్తుపెట్టుకో, ఈ ఐదు వారాలు కూడా ఎవరి గేమ్ వాళ్ళు ఆడుదాం, నీ గేమ్ నువ్వు ఆడు, నా గేమ్ నేను ఆడుతాను. ఎందుకు అంటే గనుక మనం ఇప్పటి వరకు ఆడిన గేమ్ ఒక ఎత్తు అయితే ఈ ఐదు వారాలు ఆడిన గేమ్ మరొక ఎత్తు అని చెప్పాలి. సో ఫైనల్గా నేను ఏం చెప్తున్నాను అంటే మనము ఈ ఐదు చేసిన దాన్ని బట్టి ఆడియన్స్ డిపెండ్ అయ్యి ఉంటారు కాబట్టి ఇంకా సింపతిలు, డ్రామాలు, ఎలాంటి బాండింగ్స్ అన్నవి కుదరవు. సో నువ్వు కూడా నీ గేమ్ అన్నది నా కోసం నువ్వు టాస్క్లో ఓడిపోదు, అలాగే నీ కోసం ఎప్పుడు కూడా టాస్క్లో ఓడిపోలేదు, ఓడిపోను కూడా, గేమ్ is game అంటూ తనుజ అయితే మంచి బూస్టప్ ఇస్తుంది పవన్ కళ్యాణ్కి. అయితే కళ్యాణ్ కూడా అంటున్నాడు, సూర్ నేను కూడా అదే అనుకుంటున్నాను, ఉన్న ఐదు వారాలు కూడా ఖచ్చితంగా టాప్ ఫైవ్లోకి నేను వెళ్ళాలి, నా గేమ్ అన్నది జనాలకి చూపిస్తాను, ఎలాగైనా సరే నేను వచ్చింది నా నా ఆట ఏదో నా గెలుపు ఏదో నేను చూపిస్తాను, ఇంకా ఈ బాండింగ్ గేమ్ ఏమి వద్దు, ఎవరి గేమ్ వాళ్ళు ఆడదాము, నాకు టాప్ ఫైవ్లోకి వెళ్ళాలి ఉన్నది, నేను ఎంతో కష్టపడి వచ్చాను అంటూ ఇక్కడ తనుజకి అయితే పవన్ కళ్యాణ్ కూడా చెప్తూ ఉంటాడు అర్ధరాత్రి లైవ్లో. ఇంకా ఈ విధంగా మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో తనుజ అయితే బూస్టప్ ఇచ్చినట్లుగా ఇచ్చిందని చెప్పవచ్చు పవన్ కళ్యాణ్కి. పవన్ కళ్యాణ్ కూడా దాన్ని బట్టి ఇంకా తనుజ మాటలకి అయితే సరే అలాగే ఉందాం అంటూ ఇక కళ్యాణ్ కూడా అదే మాట అంటున్నాడు.